పార్లమెంట్ మెంబర్ గా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా డే బై డే ఢిల్లీ అంతా ఎయిర్ కనకబా రాహుల్ గాంధీ గారు బీయింగ్ అపోజిషన్ లీడర్ గా ఆయన ఒక చక్కటి కార్యక్రమం తీసుకున్నాడు దీనితో పాటు యాజ్ ఎబీసీ ఎంపీ కన్వీనియర్ గా గతంలో కొట్లాడి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితిలో ఓబీసీలకు ఐఐటిలా ఐఐఎం లో రిజర్వేషన్ లేదని కొట్టేసి అప్పుడు నేను సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళిన మేడం వీఆర్ కమింగ్ ఫ్రమ్ ది లోకల్ ఏరియా లోకల్ లాంగ్వేజ్ తెలుగు మలయాళం కన్నడ అన్ని భాషలో మేము మాట్లాడతాము కానీ టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు ఐఐటిలో ఆల్ ఇండియా ఇంట్లో మెడికల్ సైన్సెస్ లో మాకు కూడా అవకాశం ఇవ్వాలని మేము కోర్టుకు పోతే సుప్రీంకోర్టు కొట్టేసింది అప్పుడు మాకు ఇక ఎక్కడ పరిస్థితి లేదు ఆల్టర్నేట్ ఒకటే పార్లమెంటు అని ఆ రోజులలో సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్గా పోయి మేడం మాకు అవకాశం రావాలి అని ఆలోచన చేస్తే ఆ ఏం చేయాలి అంట పార్లమెంట్లో దీనికి సుప్రీంకోర్టు దీనికి డిలే చేసింది కాబట్టి మా ఐఐటి ఐఐఎంలో ఓబీసీలకు మీరు న్యాయం చేయాలంటే ఏం చేయాలంటే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి చెప్పండి ఆయన పార్లమెంట్లో బిల్లు పెడితే తప్పనిసరిగా బిల్లు పాస్ అవుతుంది ఉన్నది ఎందుకంటే మెజార్టీ ఉన్నాం మేము మోర్ దాన్ ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నాం మాకు న్యాయం జరగాలని ఆలోచన చేస్తే ఆ అమ్మ మన్మోహన్ సింగ్ చెప్పింది పార్లమెంట్లో బిల్లు పెడితే అన్ని రాజకీయ పార్టీలు ఎందుకంటే ప్రతి పార్లమెంట్లో ప్రతి అసెంబ్లీలో మాదే మెజార్టీ ఉంటుంది ఎస్సీ ఎస్టీ ఓబీసీ కనుక వాళ్ళు అన్నారు ఓబీసీలకు మనం వ్యతిరేకం చేస్తే తప్పనిసరిగా దీనికి శిక్ష అనుభవిస్తుందని ఆనాడు ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్లు లల్లు ప్రసాద్ యాదవ్ కానీ అదేవిధంగా శరద్ పవార్ గారు కానీ అందరు కూడా ఇంక్లూడింగ్ మమతా బెనర్జీ అందరు కూడా మాకు మద్దతు ఇచ్చిండ్రు ఆ బిల్లు పాస్ అయింది ఒక్కొక్కడు ఇంజనీర్లు లక్ష ఇరవై వేల జీతాలు అదేవిధంగా ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ లో డాక్టర్లు ఇస్తున్నారు కనుక నేను ఇవాళ రిక్వెస్ట్ చేస్తూ రాహుల్ గాంధీకి లెటర్ రాసిన సార్ మీరు ఒక మంచి పని చేస్తున్నారు బీయింగ్ అపోజిషన్ లీడర్ మీరు భారతదేశంలో నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు భారత్ జోడో కార్యక్రమంలో వెళ్ళినప్పుడు తిరిగినప్పుడు వాక్ చేసినప్పుడు ఎన్నో ఎంతో మంది బీసీ ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు అందరు కలిశారు వాళ్ళ బాధ చెప్పుకున్నారు అప్పుడు ఆయనకు తెలిసింది ఎస్సీ ఎస్టీలకే అన్యాయం జరుగుతలేదు అందరికంటే ఎక్కువ ఓబీసీలకు జరుగుతుంది అని ఏమన్నాడు వీ కమ్ టు ది పవర్ వీ విల్ కండక్ట్ క్యాస్ట్ వైజ్ సెన్సెస్ జేదారి ఉత్తి భాగీదారి అన్నాడు కాబట్టి నా ఉద్దేశంలో తప్పనిసరిగా ఈ పార్లమెంట్ సమావేశంలో వింటర్ సమావేశంలో నైన్త్ షెడ్యూల్ మీటింగ్ పెట్టాలని రాహుల్ గాంధీ గారిని కోరుతున్నాను ఎందుకంటే నేను గతంలో యూపీఏ చైర్ ఆశీర్వాదం వల్ల ఆ బిల్లు పాస్ అయింది మా పిల్లలకంతా ఉద్యోగాలు వస్తున్నది ఇవాళ దేశం మొత్తంలో ఒకటే సోషల్ జస్టిస్ జరగాలి అనే ఆలోచన అందరికీ వచ్చింది అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కమ్ టు ది పవర్ విల్ కండక్ట్ జన హిస్సేదారి భాగీదారి అన్నాడు కాబట్టి ఈ పార్లమెంటు నైన్త్ ఈ శీతాకాల సమావేశంలో ఓబీసీ బిల్ పెట్టాలి నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది ఎందుకంటే అగ్రకులాలు ఉన్నటువంటి ఇందిరాగాంధీ భూసంస్డు అమలు చేసి దున్నేవాడికే భూమి అని ఎంతో ఇరవై అంశాల కార్యక్రమం పెట్టిన తల్లి అదే అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఇవాళ ఆ బిల్లు పెడితే మాకు న్యాయం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ జరిగింది ఏదో మా పత్రికా విధులకు తెలుసు సుప్రీంకోర్టు మన సుప్రీంకోర్టు పోతే మీరు హైకోర్టుకు ఒప్పన్నారు హైకోర్టు చెప్పేసింది యాభై పర్సెంట్ రిజర్వేషన్ దాటొద్దు ఎందుకంటే ఇందిరా సాహనీ కేసులో ఒక డెడ్ లైన్ పెట్టి ఏ రిజర్వేషన్ అయినా యాభై పర్సెంట్ సీలింగ్ అవద్దు గతంలో పది పర్సెంట్ ఈడబ్ల్యూసీ అగ్గ కులాలలో పేదవాళ్ళు ఉన్నారని ఆయన రిజర్వేషన్ పెడితే మేమందరం పాస్ చేసినాం ఎందుకంటే అందులో కూడా పేదవాళ్ళు ఉన్నారు కానీ నరేంద్ర మోడీ తనకు తాను ఓబీసీ అంటాడు కానీ దీనికి న్యాయం చేయమని కోరడానికి రాహుల్ గాంధీ గారే మొదలు కంకణం కట్టుకున్నాడు కనుక అదే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ నలభై రెండు పర్సెంట్ శ్రీ ఏది కామారెడ్డిలో డిక్లేర్ చేశాడు దాన్ని అమలు కూడా చేశాడు చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది ఆర్డినెన్స్ కూడా తీశారు దానికి గవర్నర్ దగ్గర పంపిస్తారు కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు ఢిల్లీలో కూడా మేము ధర్నా చేశాము ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ధర్నాలో పార్టిసిపేట్ చేశారు కానీ అక్కడ కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలుగుదామంటే ఆమె కూడా అవకాశం ఇవ్వలేదు కనుక ఇక ఒక్కటే ఆల్టర్నేట్ మా అందరి భవిష్యత్తు బాగుండాలంటే నైన్త్ షెడ్యూల్లో పెడితే న్యాయం జరుగుతుంది అప్పుడు ఎవరు వ్యతిరేకం చేస్తారో తెలుస్తుంది ఎందుకంటే మా ఓట్లతోనే ఎవడన్నా గెలవాలి ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ ఓట్లతోటే గెలుస్తారు అగ్ర ఎవరైనా కనుక మాకు న్యాయం జరగాలంటే ఓబీసీ ఎంపీసీ కన్వీనియర్గా నేను రాహుల్ గాంధీ గారికి లెటర్ రాశాను పంపించాను అదేవిధంగా సోనియా గాంధీకి అదేవిధంగా వేణుగోపాల్కు అదే విధంగా ఆల్ ఇండియా ఓబీసీ సెల్ చైర్మన్ అనిల్ జాదవ్ గారు యాదవ్ గారికి కూడా పంపిస్తున్నా ఎందుకంటే మీ ద్వారా చెప్తున్నా ఎందుకంటే ఇక ఏం లేదు మేము ఎంత కొట్లాడినా ఎన్ని ధర్నాలు చేసినా ఈడనే అవుతుంది ఇక ఢిల్లీలో కూర్చోవాలి అని అందరూ పోవాలి చలో ఢిల్లీ చలో ఢిల్లీ దీంతో పాటు ఈ లెటర్తో రాహుల్ గాంధీ గారు తప్పనిసరిగా స్పందిస్తాడు ఆయన బిల్లు పెట్టాలి ఎందుకంటే ఎయిర్ పొల్యూషన్ మీద ఉన్న ఏదైతే తప్పు జరుగుతుందో దాని మీద ప్రజలను కాపాడడానికి చిన్నపిల్లలకు అన్యాయం జరుగుతుందని ఆలోచన వచ్చింది కాబట్టి దీనితో పాటు హయ్యెస్ట్ మెజార్టీ పాపులేషన్ ఉన్నటువంటి మా బీసీలకు న్యాయం చేయడానికి నైన్త్ షెడ్యూల్లో ఈ బిల్లు పెట్టాలని ప్రధాన ఏది గీంగ్ అపోజిషన్ లీడర్ రాహుల్ గాంధీకి కూడా లెటర్ రాశాను వేణుగోపాల్ రాశాను సోనియా గాంధీకి రాశాను అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా రాశాను తప్పనిసరిగా బిల్లు పెడితే తెలిసిపోతుంది మేము ఎంత కొట్లాడినా ఎన్ని సంఘాలు ఎన్ని కుల సంఘాలు ఎన్ని ఓబీసీ లీడర్లు ఎన్ని చెప్పినా ఈడనే ధర్నా చేస్తుంది కనుక వాళ్ళందరినీ నేను కోరేది ఎంత పార్లమెంట్ జరిగేటప్పుడు ఆరు ఏడు తారీఖులకు ఢిల్లీకి వచ్చేస్తే అక్కడనే రాహుల్ గాంధీకి కూడా కలిసి అయ్యా మా బిల్లు పెట్ట ఎందుకంటే ఇది నైన్టీన్త్ వరకే ఉంటుంది ఫస్ట్ ఉంటుంది నైన్టీన్ లోపల మనం ఆరు ఏడు తారీఖులకు ఢిల్లీకి పోయి ఆడ కూర్చుంటే పని జరుగుతుందని అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కానీ అదే విధంగా ఓబిసి ఆర్గనైజేషన్స్ ఎంతమంది ఉన్నారు హరికృష్ణే కాదు జాజుల శ్రీనివాస్ కావచ్చు అదే చిరంజీవి గారు కావచ్చు ఇట్లా ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి అందరం వద్దాం ఢిల్లీలో కూర్చుందాం న్యాయం చేద్దాం ఎందుకు ఈడ ఏది చేసినా నడిచేటట్లేదు ఎందుకంటే ఒకటే సీలింగ్ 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 అంటున్నారు కానీ పది పర్సెంట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు మేము ఎక్కడ కూడా అబ్జెక్షన్ చేయలేదు మాకు ఎందుకు అన్యాయం చేస్తారు డెబ్బై ఆరు అయింది స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ కూడా మాకు అన్యాయం జరుగుతుంది ఎట్లా మా పిల్లల భవిష్యత్తు ఉంటుందా ఉంటదా ఇవాళ సోషలీ ఎకనామికలీ చదువులో ఎంప్లాయ్మెంట్ లో అదే విధంగా రాజకీయంగా కూడా ఈ రిజర్వేషన్ ఒక కాను అయితే ఒక లా అయితే మా అందరికి లాభం అవుతుందనే ఓబీసీ ఎంపీస్ కన్వీనర్ అందరికీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా ఈసారి రాకపోతే ఇక మన జీవితాంతమం ఇదే ఉద్యమం ఉంటుంది కాబట్టి నరేంద్ర మోడీ తప్పనిసరిగా స్పందించాలని నరేంద్ర మోడీ కూడా ఓబీసీ కాబట్టి ఆయన న్యాయం చేయాలని ఆయన ఓబీసీ ఎంపీ ఇప్పటివరకు నువ్వు ఏం చేయలేదు ఇదన్నా చేయమని ఆయన కోరుతున్నా అదేవిధంగా ఆల్ పార్టీ వాళ్ళు కూడా మాకు సహకరించాలి అందరి నెలకి పోదాం వాళ్ళు దండం పెడదాం అవసరం అనుకుంటే కాలు మొక్కుదాం వచ్చే తరం వారికి గురించి మనం ఎంత సాక్రిఫైస్ చేసినా అది మనకు న్యాయం జరుగుతుంది అదేవిధంగా తెలంగాణ గురించి ఎంతోమంది మంది ప్రాణాలు కాబట్టి తెలంగాణ వచ్చింది అదేవిధంగా ఈ ఓబీసీ ఉద్యో ఉద్యోగము ఇక్కడ కాకుండా మనం ఢిల్లీలో అందరు పార్లమెంట్లో కలుగుతాం అందరు చీఫ్ మినిస్టర్ కలుద్దాం రాహుల్ గాంధీ గారి కలుద్దాం దానికి తప్పనిసరిగా మా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా బట్టి విక్రమార్క గారు అదేవిధంగా ఓబీసీ మినిస్టర్ అయినటువంటి ఉన్న ప్రభాకర్ గారు అందరు కూడా ఢిల్లీలో ఒత్తిడి దేవాలే అప్పుడే మాకు న్యాయం జరుగుతుంది ఇక్కడ ఏం జరగదు మనం ఏం చేసినా ఈ లోకల్ బాడీలో ఏం జరుగుతుందో మీకు తెలుసు దాని గురించి నేను ఏం మాట్లాడాలి లాభం జరగాలి ఫైనల్గా మా జీవితంలో ఒక అడుగు ముందుకు వేయాలంటే నైన్త్ షెడ్యూల్లో పెడితేనే మాకు న్యాయం జరుగుతుంది న్యాయం జరుగుతుంది న్యాయం జరుగుతుందని మీడియా ద్వారా తప్పనిసరిగా మీరు బాగా ఇది పబ్లిసిటీ చేస్తే అన్ని జిల్లాలకు వెళ్ళి కూడా జలం వస్తారు ఢిల్లీకి దానికి రావాలని కోరుతున్నా ఎందుకంటే ఎట్లనైనా పద్నాలుగు నాడు ఏది ఓడిచోరీ మీటింగ్ కూడా రావాలని వేణుగోపాల్ గారు చెప్పారు కాబట్టి దీంతో పాటు దీనికంటే దానికంటే ముందు అందరు ముందే వచ్చేసేస్తే రెండుటి కూడా అన్నిటికంటే ముఖ్యంగా మనకు కూడా న్యాయం జరుగుతుంది చోరీలో కూడా అన్యాయం జరిగిందని రాహుల్ గాంధీ చేసినటువంటి ఏదైతే ఆలోచనను పద్నాలుగు నాడు ఆల్ పార్టీలు వస్తునే మనం ఏడు నుంచి పద్నాలుగు పదిహేను వరకు కూడా అన్నే కూర్చుందాం ఈ లోపల రాహుల్ గాంధీ గారిని బిల్లు పెట్టడానికి మనం శాయత్ శక్తుల కృషి చేద్దాం ఎందుకంటే ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కాదు అందుకు ఈ లెటర్ రాసిన ఏమని రాసిన అంటే రాహుల్ గాంధీ గారు మీరు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ నడిచి నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు మీరు ఇచ్చిన స్ఫూర్తితో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు పర్సెంట్ ఇచ్చింది అసెంబ్లీలో బిల్ చేసింది కానీ ఆర్డినెన్స్ తీస్తే గవర్నర్ గారు కోర్టు స్టోరేజ్ ఢిల్లీకి పోతే ఢిల్లీలో కూడా ఏం జరగదు అక్కడ కూడా ముఖ్యమంత్రి ధర్నా చేశారు అందుకుంచి బట్టి విక్రమార్గ ముఖ్యమంత్రి అందరూ కూడా తప్పనిసరిగా ఢిల్లీలో వచ్చి మనం తాడో పేడో తెలుసుకోవాలి లేకపోతే ఇప్పుడు రాకపోతే ఇక ఎన్నడూ రాదు మనం ఎంత కొట్లాడినా కోర్టులు మనకు వ్యతిరేకం ఉన్నాయి యాభై పర్సెంట్ సీలింగ్ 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 అంటున్నారు దీన్ని అధిగమించాలంటే నైన్త్ షెడ్యూల్లో రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పెడితే అప్పుడు మనకు న్యాయం జరుగుతుంది ఎందుకంటే నరేంద్ర మోడీ కూడా ఓబీసీ కాబట్టి న్యాయం ఇప్పటివరకు అయితే ఏం చేయలేదు ఫ్యూచర్లోనే ఆయన న్యాయం చేస్తారు అగ్ర కులాలు ముందుకు వస్తున్నారు బీసీలకు రిజర్వేషన్ అన్యాయం జరిగిందని కనుక నువ్వు ఓబీసీ ప్రధానమంత్రిగా న్యాయం చేయాలని కోరుతున్నా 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 ये काफी लीड है अंदर आई अरे ये फोटो